హాయ్ అండి, welcome back to my channel. ఎప్పుడైనా మనకి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు లేదా ఇంట్లో కూరగాయలు ఏమీ అవైలబుల్గా లేనప్పుడు, ఇంకా మనకి కారంగా అప్పటికప్పుడు instant గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా tasty గా కారపొడి చేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే ఇది ఓన్లీ రైస్లోకి మాత్రమే కాదు, ఇడ్లీలోకి ఇంకా దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఇలా ఎండుమిరపకాయలకి ఉండే తొడిమలను తీసుకుని పెట్టుకున్నాను. వీటిని మనం రెండు ముక్కల్లా కట్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి బాగా ఫ్రై అయ్యి కారపొడి అనేది tasty గా ఉంటుంది. ఇలా మొత్తం అన్నిటిని నేను రెండు ముక్కల్లా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో ఒక వెల్లుల్లిపాయని ఒలుచుకుని ఇందులో వేసుకుని మనం ఆయిల్ వేయకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి 2 to 3 మినిట్స్లోనే మనకి ఫ్రై అయిపోతుంది. ఇలా మనకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుని మనం విరిచిపెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలని, వాటిని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఆయిల్లో ఫ్రై అయితే కారపొడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మనం వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకుని పెట్టుకుని నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో 2 స్పూన్స్ వరకు పచ్చి శనగపప్పును వేసుకోవాలి. ఈ శనగపప్పుని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనము ఒక 4 స్పూన్స్ వరకు ధనియాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అవుతుండగా ఒక 2 స్పూన్స్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఈ మూడింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం మనకి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారబెట్టుకోవాలి. అవి చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, వాటిని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న వీటిలో మనం ఆల్రెడీ పోపుల్ని ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పోపుల్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని మనం ఆగుతూ మిక్సీ పట్టుకోవాలి, కంటిన్యూగా పట్టుకోకూడదు. నెక్స్ట్ ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మనం ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి కారపొడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కారపొడిని వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఒక ముద్ద ఎక్కువే తింటారు. చాలా రుచిగా ఉంటుంది, నోటికి కూడా చాలా tasty గా ఉంటుంది, ఇంకా నోటికి జీవం వచ్చినట్టుగా ఉంటుంది, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకుని ఒకసారి ఇలా తిని చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. Thanks for watching. Bye.